చాలామంది రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుడికి పూజ చేసి దేవుడికి ప్రసాదం పెడుతూ ఉంటారు. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమల తింటే అసలు ఏం జరుగుతుంది అనే ఆలోచన, సందేహం అనేది చాలామందికి ఉంటుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసేటప్పుడు పెట్టే ప్రసాదం అలానే ఉంచేస్తాం. కాసేపటి తర్వాత లేదంటే ఒక గంట తర్వాత కొంతమంది ఇంట్లో వాళ్లకి పెట్టి అందరూ తింటారు. అయితే ఈ ప్రసాద్ అన్ని ఒక్కొక్కసారి చీమలు తింటూ ఉంటాయి. మరి అలా తినడం వల్ల ఏం జరుగుతుంది? అసలు దేవాలయాల్లో ప్రసాదం ఎందుకు పెడతారు? దేవుడికి నైవేద్యం ఎందుకు సమర్పిస్తారు? అదే విధంగా పూజలో దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం ఎప్పుడు తినాలి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. అసలు ప్రసాదం ఎందుకు పెడతారు? ప్రసాదం మనం ఎందుకు తినాలి? అసలు ప్రసాదం పెట్టడంలో అంతర్యం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ప్రసాదం అంటే మనసుకు నిర్మలం చేసేది అని అర్థం. ఏగమన శాస్త్రాల్లోకి వెళితే హృదయానికి సంతోషాన్ని కలిగించే దాన్ని ప్రసాదం అని అంటారు. మనం రోజు ఇంట్లో ఎంత ఆహారం తీసుకున్న ప్రసాదాన్ని మనం స్వీకరించే సమయంలో మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలోని విశిష్టత అదే. ప్రసాదం మనసుకు ప్రసన్నం చేస్తుంది, కరుణను పెంచుతుంది, ముఖంపై చిరునవ్వు చిందిస్తుంది. అలానే అన్నింటిలోకి గొప్పదానం అన్నదానం మహా గొప్పది అని మన పెద్దలు చెప్తుంటారు. అందుకే ప్రసాదాన్ని ఆలయాల్లో పంచుతారు. ప్రసాదం తయారీ కార్యక్రమంలో ఎంతో పవిత్రంగా సాగుతోంది. అందుకే ప్రసాదం అన్నం పరబ్రహ్మ స్వరూపంగా ఆలయాల్లో అన్నంతో పాటు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దీనివల్ల శక్తి రెట్టింపుగా మారి పరమాన్నం శక్తివంతం అవుతుంది. ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరి ముక్కలు వంటి పదార్థాలతో ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తుంది. అందుకే భక్తికి శక్తి, త్రికరణ శుద్ధి కలిగించే ప్రసాదాన్ని మనం ఎప్పుడు పడవేయకూడదు. ఎవరైనా ఇస్తే కళ్ళకి అడ్డుకుని తినాలి. ప్రశాంతతను కలిగించే అవకాశాన్ని వదులుకోకూడదు. నిత్యం దేవుడికి పూజ చేయాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే దీపారాధన చేసుకుంటారు ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఉంటాయి. నిత్యం దేవుడికి నైవేద్యం సమర్పించాలి. అసలు దేవుడికి నివేదించిన పదార్థాలను మనము తినకూడదని మన ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను కూడా శుభ్రంగా ఉంచుతారు. ముందుగా దేవుడికి నివేదించిన తర్వాతే తాము తినటం అనేది చాలామందికి అలవాటు. తినే ప్రతి పదార్థాన్ని ఆఖరికి కూడా కృష్ణార్పణం అంటూ భక్తిగా దేవుడికి అర్పించి ఆ పైన తాము తినటం లేదా తాగటం చేస్తారు. అది భక్తికి నిదర్శనం. దేవుడు కేవలం ప్రతిమ రూపంలో ఉంటాడు, ఏమీ సేవించడు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలామందికి సందేహం వస్తుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి అర్పించడం వెనుక ఒక కారణం ఉంటుంది. అది ఏంటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అనే ఆశ, కోరిక.
ఉన్నప్పుడు సూచిక శుభ్రంగా నిర్మలమైన మనసుతో ఆహారాన్ని తయారు చేస్తాం. అందుకే ఎక్కడ సమయభావం లేకుండా జాగ్రత్త పడతాం. పండ్లు పూర్తిగా పండినవి, కుచ్చులు లేనివి, కుళ్ళిపోనివి పూజకు ఉపయోగిస్తాం. నైవేద్యం తర్వాత వాటిని తింటాం. పరిశుభ్రత లేనివి, పాడైపోయినవి పదార్థాలు, పక్వం కానివి, సరిగ్గా ఉండనివి, పండినవి, నిల్వ ఉన్నవి, ఎంగిలి చేసినవి, పవిత్రంగా లేనివి నివేదనకు పనికిరావు. అలాంటివి పెట్టకూడదు. పరిశుభ్రమైన సాత్వికమైన ఆహారం మాత్రమే నివేదించాలి. అలాంటి పదార్థాలు మాత్రమే మనసుకు ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలానే దేవుడికి నివేదించడానికి ఎప్పుడు సాత్విక పదార్థాలను మాత్రమే ఉపయోగించాలి. దేవుడు ముందు నైవేద్యంగా సాత్విక పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది. అలా మనం పోషకాలు ఉన్న పదార్థాలు, సాత్విక గుణాలు పెంపొందించే సాత్విక ఆహారాన్ని కట్టుబడి ఉండగలుగుతాం. దేవుడికి నైవేద్యం సమర్పించడంలో మన మనసుతో భక్తి ప్రపత్తులతో నెలకొనటమే కాకుండా ఆ పదార్థాన్ని మనం తింటాం కనుక శుభ్రం శాంతంగా ఉంటాం. సహజంగా కొంతమంది తిరుపతికి వెళ్లి వచ్చామని, శబరిమలైకి వెళ్లి వచ్చామని ప్రసాదం పెడితే కొంతమంది తీసుకోరు. పైగా మేము ప్రసాదం తినమని చెప్తారు. అది చాలా తప్పు. ప్రసాదం ఎవరు పెట్టినా తీసుకోవాలి. అసలు గుడిలో ప్రసాదం ఎందుకు పెడతారు? అది భక్తితో నా మరి ఏదైనా కారణమా అని ఆలోచిస్తే మనకు ఒక అద్భుతమైన విషయం బోధన పడుతుంది. మనకు ఎక్కడ లేని అద్భుత విషయం ఈ ప్రసాద వితరణలో కనిపిస్తుంది. అదేదో నైవేద్యం పెట్టి మనం తినటానికి కాదు అనే విషయం బోధన పడుతుంది. ఒక ఊరిలో ఉండే ప్రజలంతా భౌతిక ఆహారం తీసుకుని స్తోమత అందరికీ ఉండదు. డబ్బున్న వాళ్లు పేదవాళ్ల గురించి పట్టించుకోరు. వారికి కూడా మీరు తినే బలమైన ఆహారం పెట్టండి అంటే ఎవరు ముందుకు రారు. అదే దేవుడికి నైవేద్యంగా పెట్ట.